హాయ్ అండి, బండ గుర్తుతో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చంక డౌను, అదేవిధంగా ఫుల్ షోల్డర్ అవన్నీ కూడా ఎంతెంత పెట్టుకోవాలని చూపిస్తాను. ఫస్ట్ అయితే 1 మీటర్ లైనింగ్ అయితే తీసేసుకోండి. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి ఇలా నీట్గా. కింద నేను ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచానండి. నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. బ్లౌజ్ హ్యాండ్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి ఉల్టా సీదా చెక్ చేసుకోవాలండి, కరెక్ట్గా ఉందో లేదో. నాకు బ్లౌజ్ పీస్ కూడా 1 మీటర్ అయితే ఉంది. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇదే సేమ్ కలర్ క్లాత్ తోటి నేను పైపింగ్ వేస్తాను అనమాట. మెరూన్ కలర్ ప్లెయిన్ క్లాత్ ఉంది నా దగ్గర. నేను శారీలో వచ్చిన పీసులైనా లేదంటే ఇలాగా ప్లెయిన్ ఉన్న పీసులైనా సరే ఉంచుకుంటానమాట. ఇక్కడ పైపింగ్ వేసుకుంటానికి బాగుంటుందని. అయితే ఆర్మ్ లూజ్ వచ్చేసి బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని సైడ్ జాయింట్ వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ వరకు చూస్తే 8.5 వచ్చింది. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలి. చంక డౌన్ అనేది 3.25 తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మనం స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ చూసుకుంటే 1 ఇంచు మైనస్ చేసి తీసుకోవాలి. క్రాస్గా తీసుకుంటే సేమ్ తీసేసుకోవచ్చు. ఇలా తీసుకుంటే 8.5, స్ట్రేట్గా చూసుకుంటే 7.5 తీసుకోవాలన్నమాట. అప్పుడు మీకు కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా క్రాస్గా 7.5, 8.5, క్రాస్గా చూస్తే 8.5, స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ చూస్తే 7.5 తీసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకుని ఇలా లైన్ వేసుకోండి. 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి ఇలా క్రాస్గా పావుతకు 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగ కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలా మొత్తం కూడాని. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర చిన్న టక్ అయితే ఇచ్చేసుకోండి. సైడ్ కూడా కొంచెం క్రాస్గా నీట్గా కట్ చేసుకుని సైడ్కి అతుకులు పడతాయి. సో అతుకులు కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అతుకుల కోసం కావాల్సిన క్లాత్ని కూడా కట్ చేసుకోండి. అంతే. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా చక్కగా. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది.
తర్వాత బ్యాక్ పార్ట్ కటింగు ఇది వచ్చేసి 8.5 కదా ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. కొంతమందికి మరి chest body part body shape అనేది ఎక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ అనేది తక్కువ ఉంటుంది కదా. సో వాళ్ళకి ఏంటంటే నెక్ కింద నుంచి కొలుచుకోవాలి, లేదంటే ఉక్స్ పెట్టేసుకుని చంక కింద నుంచి ఫ్రంట్ పార్ట్ ఉక్స్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట. నాకు వచ్చేసి 9.5 ఇంచులు అయితే ఉందండి. సో నేను 9.5 ఇంచులకైతే మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి తీసేసుకోండి. ఇలా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ డీప్ ఎంత ఉందో తెలియాలంటే ఆది బ్లౌజ్కున్న వీపు పార్ట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోవాలి. కింద ఖర్చులు నెక్ దగ్గర మనం పట్టి అతకాలన్నా పైపింగ్ వేయాలన్నా ఖర్చు కావాలి కదా, ఆ రెండు ఖర్చులతో కలిపి మీరు మార్కింగ్ అనేది వేసేసుకోండి. కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి. నేను చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. కింద పట్టి అతకడానికి ఎంత ఖర్చు కావాలంతా పైన ఖర్చు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ కూడా 9.5 చెస్ట్ మార్కింగ్ వేసేసుకోండి. కింద కూడా మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ నెక్ డీప్ ఎంత వచ్చింది, 11.5 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా. ఇది కూడా హైటు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా చూసుకుంటే తెలిసిపోతుంది. ఇలా మొత్తం కూడాని, అంటే ఒక్కొక్కసారి కరెక్ట్గా రాదనమాట. ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి ఇలా నీట్గా. ఓకేనా. ఇప్పుడు ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఫుల్ షోల్డరు 5.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నెక్ విడ్త్ 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు, కింద ఖర్చులతో కలిపి 3 ఇంచులు, పైన 2.25 ఖర్చు కోసం పావించు తీసుకున్నాను, కింద మొత్తం ఖర్చులతో కలిపి 3 ఇంచులు తీసుకున్నాను. మిగతాది చిన్న సైజు షోల్డర్ కింద వదిలేసాను అనమాట. ఇలా కర్వ్ అనేది తిప్పుకోండి. ఇక్కడ కూడా 5.5 ఇంచులు అయితే ఉండాలండి. డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను పైన ఫస్ట్ లైన్ నుంచి, అంటే ఖర్చులు అన్నీ కూడా దీంట్లోకి వచ్చేస్తాయి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని 1.25 వరకు అయితే మార్కింగ్ వేసుకోండి. లేదంటే స్కేల్ తోటి ఇలా కరువు తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలా కింద నుంచి ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో 9.5 చూస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చింది చూసారా? మీరు ఎప్పుడైనా సరే చంక రౌండ్ అనేది మనకి చెస్ట్కి మ్యాచ్ అవ్వకపోతే ఒకసారి చెస్ట్ అనేది కరెక్ట్గా ఇచ్చాం లేదో చెక్ చేసుకోవాలి. నడుము లూజు మనకి డాట్తో కలిపి 9.5 వచ్చింది. యాక్చువల్గా 8.5, డాట్కి 1 ఇంచ్ కలుపుతామని 9.5. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే, ఈ రౌండ్ కూడా అంతే. ఈ రౌండ్ నెక్ రౌండ్ బాగా కట్ చేసిన తర్వాత ఇంకో చిన్న సైజు షోల్డర్ వీళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే వాళ్ళు ఇష్టపడరు అనమాట ఎక్కువ. అయితే షోల్డర్ అంటే అంతే రావాలంటే నేను షోల్డర్ దగ్గర మాత్రమే పెంచానండి. ఇలా క్రాస్గా తీసేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి చెస్ట్ పార్ట్ దగ్గర ఏ మార్పులు రావు, జస్ట్ షోల్డర్ మాత్రమే పెరుగుతుంది అనమాట. అర్థమైంది కదా? మొత్తం ఫిట్టింగ్ అంతా ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగే ఉంటుంది. షోల్డర్ దగ్గరే కొంచెం వెడల్పుగా వస్తుంది. అలా చేసి ట్రై చేయండి, బాగా కుదురుతాయి బ్లౌజులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ పెట్టేసేయండి, ఇక్కడ చిన్న టక్ పెట్టేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి బ్యాక్ పార్ట్ అయితే. సో బ్యాక్ పార్ట్ ఎంత బాగా చేస్తారో ఫ్రంట్ పార్ట్ కూడా మీకు అంతే బాగా వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీకు బ్యాక్ పార్ట్ అనేది ఫిట్టింగ్ బాగా ఇవ్వాలి మీరు. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కదా, క్రాస్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకుని ఇలా క్రాస్గా పెట్టుకోండి. క్రాస్ కటింగ్ కదా, అందుకని క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసేయండి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ కూడా అంతే, హైట్ దగ్గర కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలా సైడ్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఈ ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని చక్కగా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గరించి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్కి కావాల్సినంత ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేస్తే నాకు 12.5 ఇంచులు వచ్చింది. సో 12.5 ఇంచులు అనేది మార్కింగ్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఏమైనా ఎక్కువైందంటే ఇంకా మళ్ళీ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తామట. ఇలా వదిలేసుకుని షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని పక్క నుంచి కొలవాలి, లేదంటే పైన లైన్ నుంచి అయినా కొలవాలి. ఓకేనా? అంటే పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, ఆ లైన్ పై నుంచి అయినా కొలవాలి, లేదంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని లైన్ పక్క నుంచి అయినా కొలవాలి. ఈ రెండు పాయింట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు వచ్చేసి మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఇలా 1 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. తర్వాత వచ్చేసి నెక్ డీప్ ఉంది కదా, అక్కడి నుంచి చూసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 2.5 ఇంచులే మాత్రమే డిఫరెన్స్ ఉండాలండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్. ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని లైన్ పక్క నుంచి కొలుస్తున్నాను చూసారా, అప్పుడు బాగా సెట్ అవుతుంది అనమాట. చూసుకోవాలి మీరు, లేదంటే పైన ఫస్ట్ లైన్ నుంచి పట్టుకుని లైన్ మీద నుంచి అయినా కొలవాలి, లేదంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ పక్క నుంచి అయినా కొలవాలి. రెండిట్లో ఏదైనా చేయండి, కానీ మీరు పర్ఫెక్ట్గా రావాలన్నమాట. కొంచెం ఎక్కువ తక్కువైనా వెంటనే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలాగా కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసేసానండి. చేసేసి చెక్ చేస్తున్నాను, ఎందుకంటే వీళ్ళకి నెక్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటారు వీళ్ళు, కొంచెం ఎక్కువైనా కూడా ఇష్టపడరు అనమాట. అందుకనే నేను అన్నీ చెక్ చేసుకుంటున్నాను పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా సరిపోయింది, అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. వీళ్ళకి నెక్ ఒకటి, చిన్న సైజు షోల్డర్ ఉంటుంది కదా అదొకటి చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటికి 5-6 బ్లౌజులను కుట్టుంటాను, తర్వాత అర్థమైంది ఈ ఏది ఎలా ఉన్నా కూడా పర్లేదు, కానీ వీళ్ళకి నెక్ దగ్గర మాత్రం ఎక్కువ అవ్వకూడదు. షోల్డర్ అనేది పెద్దగా ఉండకూడదు, చిన్నగా మరీ చిన్నగా కూడా ఉండకూడదు, భుజాలు జారకూడదు, ఫ్రంట్ పార్ట్ జారకూడదు, సైడ్కి ముడతలు రాకూడదు. చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి వీళ్ళకి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా ఇలా కటింగ్ చేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే.
ఇక నెక్ రౌండ్ దగ్గర కూడా అంతే, నెక్ రౌండ్ దగ్గర కూడా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. సో అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇలాగా సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని, ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకుని ఈ సైడ్ కూడా చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా మొత్తం కరెక్ట్గా వస్తేనే మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఈ సైడ్కి సైడ్ జాయిన్ దగ్గర కూడా కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. వాళ్ళు ఎక్కువ తక్కువ అయితే కూడా ఇష్టపడరు, అందుకుని సైడ్ జాయింట్ వైపుకు మాకు ఎక్కువ వచ్చేస్తుంది, మీరు హైట్ పెంచినా కూడా సైడ్ జాయింట్ దగ్గర తక్కువే ఉండాలి అనుకుంటే మీరు ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, నేనైతే షేప్ బెల్ట్ కోసం ఇక్కడ ఉన్న క్లాత్ని యూస్ చేస్తున్నాను. ఫస్ట్ కూర ఉన్న క్లాత్ని తీసేసేయండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు తీసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసిన తర్వాత పొడుగు వచ్చేసి చెప్పాను కదా 10.5 ఇంచులని, అదే పెద్ద సైజ్ అయితే 11 ఇంచుల వరకు అయితే తీసుకోవచ్చు. సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, 2.5 ఇంచులు అయితే రావాలండి. ఇక్కడ చూడండి, దీని ప్రకారం తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు తీసేసాను, 2.5 ఇంచులు. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే 3.25 ఇంచులు వచ్చింది. 3.25 ఈ షేప్ దగ్గర వచ్చేసి 2.5 అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్ కూడా అంతే, రెండవది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే